అధ్యక్షుడు ట్రంప్ కొన్ని చైనా వస్తువులపై ప్రతిపాదించిన 100% టారిఫ్ బ్రిక్స్ దేశాలను ఆందోళనకు గురి చేస్తోంది. ఈ టారిఫ్ గ్లోబల్ వ్యాపార డైనమిక్స్పై తీవ్ర ప్రభావం చూపుతుంది, ముఖ్యంగా మాన్యుఫ్యాక్చరింగ్ మరియు వ్యవసాయం వంటి రంగాలను ప్రభావితం చేస్తుంది. నిపుణులు ఈ టారిఫ్ గ్లోబల్ ఆర్థిక వృద్ధికి హాని కలిగిస్తుందని మరియు సరఫరా గొలుసులను దెబ్బతీస్తుందని నమ్ముతారు. బ్రిక్స్ దేశాలు బ్రెజిల్, రష్యా, భారతదేశం, చైనా మరియు దక్షిణాఫ్రికా చైనాతో తమకున్న ముఖ్యమైన ఆర్థిక సంబంధాల కారణంగా ప్రతిపాదిత టారిఫ్కు ప్రత్యేకంగా దెబ్బతింటాయి. అమలు చేస్తే, ఈ టారిఫ్ వ్యాపారాలు మరియు వినియోగదారులకు ఖర్చులను పెంచుతుంది, దీనివల్ల ఉద్యోగాలు తగ్గుతాయి మరియు ఆర్థిక మందగమనం చోటు చేసుకుంటుంది. ఈ టారిఫ్ చైనా నుండి ప్రతీకార చర్యలను ప్రేరేపించవచ్చు, వ్యాపార వివాదాన్ని మరింత తీవ్రతరం చేస్తుంది. బ్రిక్స్ దేశాలు తమ ఆందోళనలను వ్యక్తం చేశాయి మరియు అమెరికా తన ప్రతిపాదనను పునరాలోచించాలని కోరాయి.